Praise Lord. Hallelujah, hallelujah, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూర్చున్న మీ అందరికీ నా ప్రేమపూర్వక వందనాలు. అందరికీ వందనాలు. బాగున్నారా? కృపా సమాధానం మీకు కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి ప్రియులారా, మరి ఈ బుధవారం ఉపవాస విజ్ఞాపన కూడికలో ప్రభువారు మీతో నాతో మనందరితో ఏం మాట్లాడబోతున్నారు, అటు మాటలు మనం ధ్యానించుకుందాం.
నెట్ తగ్గించు చూసండి.
మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం ధ్యానించుకుందాం.
ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న యెడల
ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న ఎడల
నీతిని జరిగించు ప్రతి వాడును
నీతిని జరిగించు ప్రతి వాడును ఆయన మూలంగా పుట్టి ఉన్నాడని ఎరుగుదురు.
ఆయన మూలముగా
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎవరు ఆయన అంటే ఎవరు? ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న ఎడల, ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న ఎడల ఆయన ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన నీతిమంతుడని మనం ఎరిగి ఉన్న ఎడల నీతిని జరిగించు ప్రతి వాడు కూడా ఆయన మూలముగా పుట్టినవాడని మనం తెలుసుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక నీతిమంతుడు, నీతిమంతుడైన మన ప్రభువుని ఆయన నీతిమంతుడిగా మనం ఎంచుకుని ఎరిగి మనం తెలుసు, ఆయన గురించి తెలుసుకుని ఉంటే నీతిని జరిపించే ప్రతి వాడు కూడా ఆయన మూలంగా పుట్టిన వాడుగా ఉంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే ప్రతి వాడు కూడా నీతిమంతుడుగా తీర్చబడతారు. ఎందుకంటే నీవు ఆరాధిస్తున్న రాజు నీతిమంతుడు కాబట్టి ఆయనను ఎరిగి ఉన్న నీవు కూడా నీతిని జరిగిస్తున్నావు కాబట్టి నీతిని ఎవరెవరైతే జరిగిస్తారో వారందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నీతిమంతులై ఉంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే అందరూ కూడా ఆయన మూలంగా పుట్టిన వారు మాత్రమే నీతిమంతులు. ఎందుకంటే ఆయన నీతిమంతుడు కాబట్టి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ లోకంలో ఎవరు నీతిమంతులు లేరండి. నీతిమంతుడు ఒక్కడు లేడు. ఎవరు కూడా నీతిమంతులు. ఒకే ఒక్కడు ఉన్నాడు నీతిమంతుడు. మనం ఆరాధిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా. నీతిమంతుడు ఆయన ఒక్కడే కాబట్టి ఆయన ఎరిగి మనము ఆ నీతిని జరిగిస్తున్న ప్రతి వాడు కూడా ఆయన మూలంగా మనం పుట్టిన వారమై ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనము ఆయన యందు దేవుని యొక్క నీతి అగినట్లుగా పాపం ఎరుగని ఆయనను మన కొరకు పాపిగా చేశాడు తండ్రి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనము ఆయన యందు నీతిమంతులు కావడం కోసం, అంటే దేవుడు చూసినప్పుడు మనం నీతిమంతులుగా కనపడాలి. నీతిమంతులుగా కనపడుకోకుండా మనము పాపులుగాను, మనం దోషులుగాను, లేదా హంతకులుగాను, దొంగలుగాను, వ్యభిచారులుగాను మనం కనపడితే మనం నీతిమంతులుగా ఎంచబడం. దేవుడు తునీకరిస్తాడు, తోసివేస్తాడు. దేవుడు తోసివేస్తాడు, బయటకు తోసివేస్తాడు. మనం నీతిమంతులుగా ఎంచబడం. కాబట్టి మనము ఆయన ఆయన యందు దేవుని నీతి అగునట్లుగా, అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు దేవుని ముందు మనం నీతిగా అగునట్లుగా పాపమెరుగని ఆయనను మన కొరకు పాపిగా మార్చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే పాపమే ఎరగని ప్రభువైన యేసుక్రీస్తు వారిని మన కోసం మన పాపాలన్నీ ఆయన మీద పరిహరించబడిన తర్వాత ఆయన పాపిగా మారిపోయాడు. ఆయన పరిశుద్ధత, ఆయన నీతి, ఆయన యథార్థత, ఆయన నిష్కలంక నిష్కలంకమైన మనసు మనకి ఇచ్చిన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు మనం పరిశుద్ధులమయ్యాము, ఆయన పాపి అయ్యాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మనం పరిశుద్ధులుగా ఉన్నాం కాబట్టి ఇప్పుడు దేవునితో మనము దేవుని ఎదుట నీతిమంతులుగా మనం నిలబడుతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే జన్మ తరహా పాపులైన మనల్ని ఆయన నీతిమంతుడిగా ఆయన నీతిమంతుడిగా మనల్ని మార్చి ఉన్నాడు. ఎందుకంటే మనం తీసుకుని వెళ్ళి దేవుని ఎదుట మనం నిలబెట్టడానికి, తండ్రి ఎదుట మనం నిలబెట్టడానికి, తండ్రి ఎదుట మనము పరిశుద్ధులుగాను నీతిమంతులుగా నిలబెట్టడానికి ఆయన యొక్క నీతిని ఆయన యొక్క నీతిని మనకిచ్చి మన పరిశుద్ధతను, పవిత్రతను, మన పరిశుద్ధత, ఆయన పరిశుద్ధతను, ఆయన పవిత్రతను మనకు అనుగ్రహించినాడు. దేవునికి మహిమ కలుగును గాక. మనకు మారుగా ఆయన శిలువలో ఆయన అర్పించబడి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఫిలిష్తీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదకొండవ వచనం. ఫిలిష్తీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదకొండవ వచనం.
తొమ్మిదో వచనం నుంచి రండి.
మీరు శ్రేష్టమైన కార్యములను
మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలరు.
వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ
మీ ప్రేమ తెలివితోను సకల విధములైన అనుభవ జ్ఞానముతోను కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావలెనని ప్రార్థించుచున్నాను.
సకల విధములైన అనుభవ జ్ఞానముతో కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలననియు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలన నీతి ఫలములతో నిండిపోయిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావలెననియు ప్రార్థించున్నాను.
దేవునికి మహిమ కలుగును. ఎలా ఉండాలి? క్రీస్తు దినముకు, క్రీస్తు దినమునకు మీరు ఎలా ఉండాలి? నిష్కపటులను నిర్దోషులుగా ఉండాలి. నిష్కపటులను నిర్దోషులుగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. మీరు శ్రేష్టమైన కార్యములను వివేచించడానికి, అంటే శ్రేష్టమైన కార్యములు ఏమున్నాయో అన్నిటికంటే ఏ కార్యమైతే శ్రేష్టమైందో ఆ కార్యాన్ని మనం ఏం చేయాలి? వివేచించాలి. అది వివేచించటానికి మీ ప్రేమ తెలివితోనూ సకల విధమైన అనుభవ జ్ఞానముతో నింపబడి ఉండాలి. ఇందువలన దేవునికి మహిమ మహిమ కలుగుతుంది, అభివృద్ధి పొందవలనని ఇందువలన దేవునికి మహిమ కలుగు దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనం ఏం చేయాలి? అభివృద్ధి పొందాలి. ఇంకా ఇంకా అభివృద్ధి పరచబడే దేంట్లో? శ్రేష్టమైన కార్యములు చేయటంలో, వాటిని విమోచించటంలో, వివేచించడంలో, శ్రేష్టమైన కార్యాలని వివేచించటంలో, ప్రేమలో, ఆ ప్రేమలో తెలివితోనూ సకల విధమైన అనుభవ జ్ఞానముతోను మనము అభివృద్ధి పొందుతూ ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రము కలుగుతుంది. మీరు క్రీస్తు యేసు క్రీస్తు వలన నీతి ఫలములలో నిండిన,
నిండిపోయిన వారై.
చూడండి ప్రియులారా, యేసు క్రీస్తు వలనైన నీతి ఫలములలో నిండుకొనిన వారే. ఎందులో నిండుకోవాలండి?
నీతి ఫలములలో నిండుకోవాలి. అంటే యేసు క్రీస్తు యొక్క యేసు క్రీస్తు వలనైనా ఆయన వలన మనం ఏమవ్వాలంటే నీతి ఫలంతో మనం నిండుకొని ఉండాలి. అంటే ఆయనలో మనం ఫలించాలి. మనమంతా కూడా ఆయన వలన మనము నిండుకొని ఉండాలి. ఏంటి? ఫలములతో. దేవునికి మహిమ కలుగును గాక. ఒక చెట్టును చూసాం. ఇది మామిడి పళ్ళ సీజన్ కాబట్టి
ఏ ఏ
మామిడి పళ్ళ సీజన్ కాబట్టి ఈ మామిడి పళ్ళ సీజన్ కాబట్టి చెట్టు నిండా ఫలాలు ఉన్నాయి. అంటే చెట్టు బాగా బాగా కాసింది, బాగా ఫలించింది అంటారు. అలాగే మనము కూడా యేసు ప్రభు వారి వలన అలాగూ ఫలించాలి. ఎక్కడ కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం టోటల్గా ఫుల్గా ఫలించాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎలా ఫలించాలండి? ఎక్కడా గ్యాప్ ఉండకూడదు. కొమ్మ కొమ్మకి ఆకు ఆకుక ఫలమే కనపడాలి. ఆకుల కంటే కూడా ఫలాలే ఎక్కువ కనపడాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అది ఎలాగా? యేసు క్రీస్తు వలనైన నీతి ఫలములతో నింపబడిన వారుగా మనం ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అలా నింపబడి మనం ఉండి క్రీస్తు దినమునకు, అంటే ప్రభు వచ్చే పాటలకి, ఆయన రాకడలో ఆయన వచ్చే పాటలకి మనం ఎలా కనపడాలి? నిష్కపటమును నిర్దోషములై మనం ఉండాలి. నిష్కపటంగా ఉండాలి, నిర్దోషులమై ఉండాలి. ఆయన చూసేటప్పటికి ఆయన వలన మనము బహుగా ఫలించి ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. నీతి ఫలములు ఫలించి ఉండాలి. ఏ ఫలాలండి? బహుగా ఫలించాలి. ఆ ఫలం కూడా ఏ ఫలములు? నీతి ఫలములు బహుగా మనం ఫలించి ఉండాలి. అది ఎవరి వలన అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి వలన మనం ఫలించాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. రోమా పత్రిక ఆరవ అధ్యాయం పదమూడవ వచనం చూసినట్లయితే, పన్నెండవ వచనం
కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా
చూడండి, మనం ఫలించాల్సింది ప్రభువైన యేసుక్రీస్తు వారి వలన నీతి ఫలములు బహుగా ఫలించాలి. అది కూడా నిష్కపటంగాను నిందా నిర్దోషంగాను మనం ఫలించాలి. ఆయన రాకడలో మనం అలా కనపడాలి. ఒకవేళ శరీర దురాశలకు లోబడినట్లుగా కానీ చూపునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. దేవునికి మహిమ కలుగును గాక. ఏం చేయాలి? శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనివ్వకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. ఇది పాప శరీరం, ఇది చావునకు లోనై ఈ శరీరం ఇది. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతము మరణం. ఈ మరణం అనబడిన ఈ పాపాన్ని చేసి దాని వలన వచ్చే జీతం మరణం. కాబట్టి ఈ శరీరాన్ని మనం పాప శరీరం, చావుకి మనము లో లోను కాకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ శరీరాన్ని మనం సావుకు లోపరుచుకోకూడదు. మరి దేనికి లోపరచ ఈ శరీరాన్ని దేనికి లోపరచాలి? మరి ఈ శరీరాన్ని మనం దేనికి లోపరచాలి? ఇది పాపం నాకు దీన్ని ఏలనీయకుండా మనం చూసుకోవాలి. ఏం చేయాలండి? ఈ శరీరాన్ని మనం ఎలా చూసుకోవాలి? పాపం ఏలనీయకోకుండా మనం చూసుకోవాలి. మీ అవయవములను దుర్నీతికి సాధనములుగా పాపమునకు అప్పగింపకూడదు. దేవునికి మహిమ కలుగును. దుర్నీతి మన అవయవాలని దుర్నీతి సాధనంగా పాపమునకు మనం ఎన్నడూ కూడా అప్పగింపకూడదు. అయితే మృతులలో నుండి సజీవులను కొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. మృతులలో నుండి సజీవుడు అనుకుని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకోవాలి. ఇదిగో దేవా, నా జీవితం ఆపాదమస్తకం నీకే అంకితం అని చెప్పి మనల్ని మనం ఏం చేయాలి? ఆయనకి అప్పగించుకోవాలి. మన శరీరాన్ని మనం అప్పగించుకోవాలి, మన ఆత్మని ఆయనకి అప్పగించుకోవాలి, సమస్తం ఆయనకి అప్పగించుకోవాలి. ఎందుకంటే మనము క్రీస్తు వలన క్రీస్తు వలన మనం ఫలించాలి కాబట్టి, క్రీస్తు వలనైన ఆ నీతి ఫలం మనం ఫలించాలి అంటే మనం మనం ఆయనకి అప్పగించుకోవాలి. ప్రభువైన యేసు క్రీస్తు వారికి మనల్ని మనం అప్పగించుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే మృతులలో నుండి సజీవులను కొని మనల్ని మనమే దేవునికి అప్పగించు. మృతులు చచ్చిన వారే మనం, బ్రతికిన వారు చచ్చిన వారు, మనం చేసిన క్రియలను బట్టి మనం చచ్చిన వారు. కానీ ఆయన ఇచ్చిన రక్షణ ఉంది, ఆయన ఇచ్చిన పరిశుద్ధత ఉంది. ఆయన వచ్చేటప్పటికి మనం ఆయనలో జీవించేవారుగా పునరుత్థానులుగా మనం ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మనం మనం అప్పగించుకు మృతులలో నుండి సజీవులం అనుకోని మళ్ళీ మనము దేవునికి అప్పగించుకోవాలి. మీ అవయవములను నీతికి సాధనములుగా దేవునికి అప్పగించండి. దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రతి ఒక్క అవయవం ఉందే, ఇది నీతికి సాధనం, అంటే నీతికి పనిచేయాలి, ఇది దేవుని యొక్క నీతికి పనిచేయాలి ఈ అవయవం అని చెప్పి ప్రతి అవయవాన్ని దేవుని నీతికి సాధనంగా దేవునికి అప్పగించుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి ఒక్క అవయవంతో మనము దుర్నీతిని పాపాన్ని చేయటానికి కాదు, మనకున్న ఈ అవయవాలన్నీ కూడా నీతిని సాధనముగా చేసుకోవాలి.
దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి అవయవం కూడా దేవుని యొక్క నీతి కోసం పనిచేసేటట్లుగా ఉండాలి. ఆయనకు సాధనంగా ఉండాలి. ఆయనకి మనం ఒక మన అవయవాలను ఆయనకి అప్పగించుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మీ అవయవాలను నీతికి సాధనంగా దేవునికి అప్పగించుకొనుడి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దుర్నీతికి సాధనాలుగా కాదు, పాపానికి సాధనాలు కాదు, లోకానికి సాధనాలు కాదు మన అవయవాలను అప్పగించుకోవాల్సింది. మనం దేనికి అప్పగించుకోవాలి? దేవుని యొక్క నీతికి సాధనములుగా మన అవయవాలను అప్పగించుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అదే రోమా పత్రిక పద్నాలుగో అధ్యాయం పదహారు పదిహేడు వచనం ధ్యానించుకుందాం.
మీకు మేలైనది, మీకున్న మేలైనది పద్నాలుగా సహజముగా
సహజముగా పదహారు నుంచి
మీకున్న
మీకున్న మేలైనది దూషణ బాపు.
పాలు కానీకుడి.
చూడండి, మీకున్న మేలైనది దూషణ పాలు కానీయకుడి.
దేవుని రాజ్యము
మీకు మీకు ఏదైతే మేలై ఉన్నదో, మీకు ఏదైతే మేలై ఉన్నదో దానిని దూషణ పాలు కానీయకుడి. దూషణ పాలు కాకూడదు, దూషణ పాలు కాకూడదు. మేలైనది ఏదైనా నీకు మేలైన దేన్ని కూడా దూషణ పాలు కానీ. నీకు ఏది మేలైంది? దేవుని ఆరాధించడం మేలైందా? నీవు ఆరాధిస్తుంటే నువ్వు దూషణ పాలు కానికుండా చూసుకో. నీకు ఏది మేలైనదో దాన్ని దూషణ పాలు కానికూడదు. నువ్వు ప్రార్థన చేయడానికి మేలైందా? దాన్ని నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఎవరికి నేను దూషించిన అవకాశం ఇవ్వద్దు. దేవునికి మహిమ కలుగుగా. నీవు దేనికి
ఏ ఏ చచ్చిపోతున్నావే, కొంచెం కూర్చోలేవా? వస్తుంది రాని, బయట నుంచి హారన్ కొట్టుకుంటూ వస్తున్నారు.
దేవునికి మహిమ కలుగుగా. దేవునికి మహిమ కలుగుగా. హల్లెలూయా, హల్లెలూయా. నీకు ఏదైతే మేలైనదో దానిని దూషణ పాలు కానీకూడదు. నువ్వు ప్రార్థన చేయటం మేలా, వాక్యం చెప్పడం మేలా, బోధించడం మేలా, ఉపదేశించడం మేలా, ఏది నీకు మేలైనది ఎన్నాడు కూడా దాన్ని దూషణ పాలు కానీకూడదు. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. దేవుని రాజ్యము భోజనమునకు పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. దేవునికి మహిమ కలుగును. దేవుని రాజ్యం ఎలా ఉందండి? దేవు దేవుని రాజ్యం ఎలా ఉంది? భోజనము పానము మాత్రం కాదు. దేవుని రాజ్యం భోజనము పానము కాదు, కానీ నీతియు సమాధానమును, నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునే ఉంది. దేవునికి మహిమ కలుగును కాదు. పరిశుద్ధాత్మలో ఆనందం ఉంది, నీతి సమాధానం. నీతికి రాజు ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. సమాధానకర్త ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఇప్పుడు నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉంది. దేవునికి మహిమ కలుగును. ఆ నీతిమంతుణ్ణి, ఆ సమాధానకర్తని మనం ఆరాధించటం, అది కూడా పరిశుద్ధాత్మలో మనం ఆరాధించటం, దాన్ని ఆనందించటం అది యోగ్యమైంది. దేవునికి మహిమ కలుగును కాదు. హల్లెలూయా. నీతియు సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందంగా మనకు ఉంది. దేవునికి మహిమ కలుగును. దాన్ని ఆనందంగా కొనియాడాలి. దాన్ని ఆనందంగా కొనియాడాలి తప్ప దాన్ని మనం ఎక్కడ కూడా దూషణ పాలు కానికూడదు. దేవునికి మహిమ కలుగును గాక. దేనిని దూషణ పాలు? మే నీకు ఏది మేలైనదో దాని దూషణ పాలు కానికూడదు. నీకు మేలైనది ఏంటి? నీతియు సమాధానమును పరిశుద్ధాత్మల యందలి ఆనందం కలగజేసేది నీకు మేలై ఉంది. ఆ మేలై ఉండేదాన్ని నీవు దూషణ పాలు కానికూడదు. దేవునికి మహిమ కలుగును గాక. పద్దెనిమిది వచనం.
ఈ విషయమందు క్రీస్తునకు దాసుడైన వాడు
ఈ విషయమందు క్రీస్తు నాకు దాసుడైన వాడు దేవునికి ఇష్టడును మనుషుల దృష్టికి యోగ్యుడనై ఉండాలి.
దేవునికి ఇష్టుడను మనుషుల దృష్టికి యోగ్యుడనై ఉన్నాడు.
దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును. దేవుని దృష్టికి ఇష్టడును యోగ్యుడమై ఉండాలి. ఎలా ఉండాలి మనము?
ఈ విషయమందు క్రీస్తునకు దాసుడైన వాడు
ఆ చూడండి, ఇప్పుడు ఈ విషయాల్లో ఎవరైతే క్రీస్తుకు దాసుడై ఉంటారో, ఏది నీతి సమాధానం పరిశుద్ధమైందని ఆనందం, ఆ ఆనందం పొందుకోవాలంటే మనం క్రీస్తుకు దాసులమై ఉండాలి. అలా దాసులై ఉన్న మనము
దేవునికి.
దేవునికి.